ఎడ్ల బండి వచ్చేసి అమ్మేది ఉన్నదన్నమాట. వాళ్ళ అడ్రస్ వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్, పుల్కల్ మండల్, పుల్కల్ విలేజ్, సింగూర్ ప్రాజెక్ట్ దగ్గర వస్తుంది. 65,000 రేటు, 65,000, 65,000 రేట్ వచ్చేసి ఫిక్సింగ్ కాదు, మాట్లాడుకుంటే తక్కువ చేసుడు. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు. అచ్చ తెలుగు పౌరుషాల రూపం నువ్వయ్యా, అలనాటి మేటి రాయలోరి తేజం నువ్వయ్యా, మా తెల్లవారే పొద్దు నువ్వై పుట్టినావయ్యా, మా మంచి చెడ్డల్లోన జత కట్టినావయ్యా, జన్మ బంధువంటూ నీకు జై కొట్టినామయ్యా. జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా. రాజసం నీ ఇంటి పేరు, పౌరుషం నీ ఒంటి తీరు, నిన్ను తలుచుకున్న వారు లేచి నించొని మొక్కుతారు.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద కింద.